Tollywood లో ఉన్న హీరోయిన్స్ కొరత గురించి తెలిసిందే. ఈ టైంలో కాస్త అందం, అభినయం ఉండి ఆడియన్స్ ని అట్రాక్ట్ చేసే టాలెంట్ ఉంటే చాలు, అలాంటి వారికి స్టార్ హోదా ఇచ్చేస్తున్నారు. సరిగ్గా ఇలాంటి టైంలోనే వచ్చింది బాలీవుడ్ భామ Bhagyashree బోర్స్. Mass Maharaja రవితేజ చేసిన Mr. Bachchan సినిమాతో అమ్మడు Tollywood ఎంట్రీ ఇచ్చింది. అయితే ఆ సినిమా ఫ్లాప్ అయినా అమ్మడికి వరుస ఛాన్స్లు వస్తున్నాయి. Bhagyashree ప్రస్తుతం తెలుగులో ఇద్దరు స్టార్స్తో నటిస్తుంది. ఆ రెండు సినిమాలు కూడా భారీ అంచనాలతో వస్తున్నాయి. అందులో ఒకటి Vijay Deverakonda ఒక సినిమా కాగా, రెండోది రామ్తో చేస్తున్న సినిమా. ఈ రెండు సినిమాల మీద భారీ హైప్ ఉంది. అయితే రామ్తో Bhagyashree చేసే సినిమా లవ్ స్టోరీ అని తెలుస్తుంది. ఆ సినిమాలో వీరిద్దరి జోడీ అదిరిపోతుందట. ఈ సినిమా టైంలోనే రామ్తో Bhagyashree కాస్త క్లోజ్గా ఉంటుందని, ఇద్దరు ప్రేమలో పడ్డారన్నట్టు వార్తలు వచ్చాయి. మరోపక్క విజయ్ దేవరకొండతో చేస్తున్న సినిమాకు అమ్మడు పూర్తి న్యాయం చేస్తుంది. ఈ సినిమాలో Bhagyashree లిప్ లాక్స్ కూడా చేసిందని తెలుస్తుంది. Vijay Deverakonda సినిమాలో హీరోయిన్తో Lip Lock ఇస్తే ఆ సినిమా హిట్ అయినట్టే. మొదట్లో ఈ సెంటిమెంట్ విజయ్కి బాగా వర్క్ అవుట్ అయింది. అయితే ఆ తర్వాత హీరోయిన్ లిప్ లాక్స్ కూడా సక్సెస్ చేయలేదు. అయితే Bhagyashree మాత్రం అవసరం అయితే లిప్ లాక్కి కూడా సిద్ధమే అని ప్రూవ్ చేసింది. లేటెస్ట్గా విజయ్ దేవరకొండతో అమ్మడు Lip Lock చేసిన సాంగ్ రిలీజైంది. సో ఈ సాంగ్ ప్రోమో చూసిన ఆడియన్స్ Bhagyashree ఇలా లిప్ లాక్స్తో కూడా రెచ్చిపోతే మాత్రం ఇక అమ్మడికి Tollywood లో టాప్ చైర్ ఇచ్చేయడం గ్యారెంటీ అనేస్తున్నారు. విజయ్, రామ్ సినిమాలతో పాటు Dulquer Salmaan తో Bhagyashree కాంత సినిమా చేస్తుంది. ఆ సినిమాలో రామా కూడా నటిస్తున్నాడు.